Warangal మహానగరంలో చరిత్ర ప్రసిద్ధిగాంచిన శ్రీ భద్రకాళి దేవస్థానాన్ని ఈరోజు సాయంకాలం గౌరవ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి దేవాలయంలో నిర్మాణంలో ఉన్న మాడవీధుల అభివృద్ధి పురోగతిని పరిశీలించి అనంతరం అమ్మవారిని దర్శించుకున్నారు. ఆలయానికి విచ్చేసిన మంత్రి, ఆలయ ఈవో శ్రీమతి సునీత, కార్యకర్తలు, అర్చకులు వేద స్వస్తి మంగళ వాయిద్యాలతో ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో మంత్రి శ్రీనివాసరెడ్డితో వెంట మంత్రి ముఖ్యమంత్రి సలహాదారులు వేం నరేందర్ రెడ్డి, Warangal పశ్చిమ ఎమ్మెల్యే శ్రీ నైని రాజేందర్ రెడ్డి, ఎంపీ శ్రీమతి కడియం కావ్య, నగర మేయర్ శ్రీమతి గుండు సుధారాణి, హనుమకొండ Warangal జిల్లా కలెక్టరేట్లు Sneha Sabari, Shrimati Satyasharadadevi, Warangal municipal corporation commissioner Shrimati Chahat Jadpai కూడా అధికారులు అజిత్ రెడ్డి, భీమరావు మరియు శాసనసభ్యులు శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి, శ్రీ దొంతి మాధవరెడ్డి, శ్రీ కెఆర్ నాగరాజు గారు మరియు MLC Shri Basavaraju Saraiah, DCP Shri Shubham Prakash, IPS Manisha, IPS తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహింపజేశారు. పూజ అనంతరం ఆలయ మహామండపంలో మహాదాశిరత మహాదాశిరవచనం నిర్వహించి శేష వస్త్రాలు బహుకరించి అమ్మవారి ప్రసాదములు అందజేశారు. ఈ కార్యక్రమంలో దేవాదాయ శాఖ ధర్మకర్తల శ్రీ తోనుపునూరు వీరన్న, శ్రీ ఓరుగంటి పూర్ణచందర్, శ్రీమతి మరియు రామేశ్వరరావు, శ్రీమతి గాండ్ల స్రవంతి, శ్రీ జారతి వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
శ్రీమాన్ రాజేంద్రనామధేయస్య శబరీశనామధేయస్య. శ్రీమాతరి తైలధారావద్ అవిచ్ఛిన్న పరప్రేమోపలబ్ధి విజయమస్తు.
ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత స్థానిక శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి గారి కోరిక మేరకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ టెంపుల్ని అద్భుతంగా, మహా అద్భుతంగా తీర్చిదిద్దాలని శాస్త్రోయుక్తంగా ఈ టెంపుల్కి మరింత వన్నె తెచ్చే విధంగా అభివృద్ధి చేయాలని తలంచి మాడు వీధులతో పాటు ఇంటర్నల్గా అనేక కార్యక్రమాలు చేసే కార్యక్రమాన్ని ఈనాడు ప్రభుత్వం చేపట్టడం జరిగింది. మాడు వీధులకు సంబంధించి ఫార్మేషన్ కంప్లీషన్ అయింది. ఇప్పుడే పరిశీలించాం అధికారులతో కలిసి. దాన్ని ఎలా చేయాలి, ఏం చేయాలి, దానికి నిధులు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు వారం రోజుల క్రితమే అడిషనల్ నిధులు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం గోదావరి పరివాహక ప్రాంతంలో ఉన్న ఈ ప్రాంతాలన్నింటినీ, అది ఆదిలాబాద్ కావచ్చు, నిజామాబాద్ కావచ్చు, కరీంనగర్ కావచ్చు, Warangal కావచ్చు, ఖమ్మంలో భద్రాద్రి రాములు వారు కావచ్చు.